సంగారెడ్డి జిల్లా పారిశ్రామిక వాడలో జరిగిన పాశమైలారం పారిశ్రామిక వాడలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాము మరిన్ని వివరాలు అందిస్తారు. రాము.
పటాన్చెరు పారిశ్రామిక వాడలో అయితే జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళినటువంటి అరవై మంది కార్మికులు ఉన్నారు. ఈ ప్రమాదంలో అయితే పది మంది మనకు అక్కడికి ఇక్కడ మృతి చెందినట్టయితే మనకు తెలుస్తుంది. ఈ ఈ ఈ సమయంలో అక్కడ ఉన్నటువంటి అరవై మంది కార్మికులు అయితే ఇంకా అందులో ఎంత మందికి ఏమైంది అన్నట్టయితే ఇంకా పూర్తి తెలియాల్సి ఉంది. అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకున్నాయి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఆమెతో పాటు జిల్లా ఎస్పీ అక్కడికి జిల్లా అధికారులు అయితే పూర్తి స్థాయిలో చేరుకున్నారు. ఫైర్ అధికారులు, పోలీస్ బృందాలు కూడా అక్కడ అగ్ని అగ్నిమాపక దళాలు కూడా చేరుకొని అక్కడ వీరిని కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పటికైతే అందులో ఉన్న కార్మికులు ఎంతమంది మృత్యువాత పడ్డారన్నట్టయితే ఆ ప్రశ్న కింద మిగిలింది. ఇంకా పూర్తి విషయాలైతే ఇంకా తెలియాల్సి ఉంది. ఆ అధికారులతో పాటు ఇక్కడ పోలీసు బలగాలు కూడా చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈ యొక్క ఇక్కడ పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి హరీష్ రావు కూడా దీనిపైన స్పందించారు. అదేవిధంగా ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనిపైన స్పందించి అధికారులకైతే ఎప్పటికప్పుడు ఈ యొక్క పరిస్థితిని ఇక్కడ పరిస్థితిని తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉందన్నట్టయితే మనకు తెలుస్తుంది. దీంతోనే ముఖ్యంగా జిల్లా అధికారులు ఇక్కడే ఉండి ఈ యొక్క ఈ యొక్క అగ్ని ప్రమాదం జరిగిన ఘటనపై ఆరా తీస్తున్నట్టయితే మనకు ఇంకా సమాచారం అందుతుంది. రవి,
రైట్ రాము, అంటే ఇక్కడ చాలా మంది అరవై నుంచి వంద మంది కార్మికులు ఉదయం విధుల్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అంటే కార్మికుల బంధువులు కూడా ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తుంది. ఏంటి అంటే వాళ్ళకి ఏమన్నా ప్రభుత్వం వాళ్ళకి సమాచారం ఇచ్చిందా లేకపోతే ఏంటి అంటే ఈ యొక్క అగ్ని ప్రమాదంలో మా బంధువులు అంటే కార్మికులు బంధువులు అయితే మాత్రం మాకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారా అనే విధంగా వాళ్ళ బంధువులు అయితే అక్కడ కంపెనీ దగ్గరకు వచ్చి ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం ఏమన్నా అంటే వాళ్ళకి సరైనటువంటి సమాచారం ఇస్తుందా?
అంటే ఇక్కడ అరవై మంది మార్నింగ్ షిఫ్ట్ ఏదైతుందో దానిలో భాగంగా అరవై మంది కార్మికుల యొక్క విధుల్లో ఉన్నప్పటికీ రియాక్టర్ ఒక్కసారి పేలడంతో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఇందులో ఏదైతే కార్మికులు ఉన్నారో వారి తరపు నుంచి బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, ఇక్కడైతే ఎంతమంది, ఎందుకంటే ఎవరు ఎవరు పరిస్థితి తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తునైతే మంటలు ఎగిసిపడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అసలు ఏంది పరిస్థితి అనేది ఇక్కడ అధికారులు కూడా ముఖ్యంగా అధికారులు వచ్చి జిల్లా అధికారులు ఈ యొక్క పరిశీలిస్తున్న నేపథ్యంలోనే పూర్తి వివరాలు అయితే ఎంతమంది చనిపోయారు అనేది కూడా గ్యారంటీ బయటకు చెప్పనటువంటి పరిస్థితి ఉంది. దీంతో కుటుంబీకులు వారి వారి వాళ్ళకి ఏం జరిగింది అన్నట్టయితే ఇంకా వాళ్ళు ఆందోళన ఇక్కడ ఆందోళన చేపడుతున్నారు. మొత్తంలో చూసుకున్నట్టయితే ఎవరు ఎవరు ఉన్నారు, ఎవరు చనిపోయారు, అసలు ప్రాణాలతో ఎవరున్నారు అనేది పూర్తి వివరాలు అయితే ఇంకా బయటకు రానటువంటి పరిస్థితి ఉంది రవి.
Right, thank
దాంతోనే కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి నెలకొంది.
రైట్ అంటే ఒక పక్క హైడ్రా అధికారులు కూడా అక్కడ చేరుకున్నట్లు తెలుస్తుంది. జిల్లా ఎస్పీ అలాగే జిల్లా కలెక్టర్ కూడా అక్కడ చేరుకొని అక్కడ పరిస్థితిని అయితే సమీక్షిస్తున్నారు. మరొక పక్క సహాయక చర్యలను కూడా పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో అంటే మెరుగైన చికిత్స కోసం ఇతర ప్రాంతాలకు ఏమన్నా గాయపడ్డ వాళ్ళని తరలిస్తున్నారా? ఓ పక్క సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి రాము?
ముఖ్యంగా అయితే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జిల్లా మంత్రిగా కొనసాగుతున్నారు. అయితే దామోదర్ కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు వీళ్ళ వీళ్ళ ఇక్కడ జరిగిన ఇక్కడ జరుగుతున్నటువంటి ఘటన పైన ఆలోచిస్తున్నారు. అయితే ఏదైతే గాయపడ్డారో వాళ్ళ పరిస్థితి విషమంగా ఉన్నటువంటి కార్మికులను ప్రైవేట్ హాస్పిటల్లో ప్రత్యేకంగా చికిత్స చికిత్స కోసం అయితే వీళ్లకు వీళ్ళని పంపించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో మెరుగైన చికిత్స కోసమే వీరికి చికిత్స చేసి వీరిని కాపాడే ప్రయత్నంలో అయితే ఇక్కడ మన దామోదర్ మంత్రి దామోదర్ కూడా వీరిపైన ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రజెంట్ రవి.
రాము అంటే గాయపడ్డ వాళ్ళని ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. మరో పక్క అంటే ఎంతమంది చనిపోయారనేది ఇంతవరకు ఏమన్నా అధికారులు ఏమన్నా ప్రకటించారా? మరో పక్క ఆ మంత్రులు కానీ ఎవరన్నా స్పందిస్తున్నారా? ఈ అంశంపై ప్రభుత్వం సీరియస్గా తీసుకుందనుకోవచ్చా?
అయితే ప్రభుత్వం అయితే సీరియస్ గా తీసుకున్నా అని చెప్పవచ్చు. ఎందుకంటే మనకు గంట ముందు అయితే ఒక ఐదు మంది మాత్రమే చనిపోయారన్నట్టుగా మనకు తెలుస్తుంది తెలిసింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ పది మంది మృతి చెందారన్నట్టయితే మనకు సమాచారం అందుతుంది. పూర్తిగా ఎంతమంది అనేది అయితే ఇంకా అధికారులు స్పష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉంది Ravi.
Right, thank you Ramu.